హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
గవర్నీయులైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, మన వెంకటరామరెడ్డి అన్ని ఆదేశాల మేరకు నాకు బీసీసీఎల్ మండల కన్వీనర్గా అవకాశం ఇచ్చిన దానికి ఎంతో ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తూ కష్టపడి బాగా పనిచేస్తానని చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గౌరవనీయులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా పైన నమ్మకం, ఎంతో నమ్మకంతో బీసీసీఎల్ ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు, అదే మాదిరిగా ఎక్స్ ఎమ్మెల్యే why Venkatarama Reddy అన్న గారు, ఉపాధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు నైరుత నైతి నైరుతి రెడ్డి అక్క గారు నా పైన నమ్మకం ఉంచి నన్ను ఈ స్థితికి తీసుకు వెళ్ళినందుకు నేను ఎంతో గర్వపడుతున్నా. ఈ ఇక్కడి నుండి పార్టీని ఎంతో బలోపేతం చేస్తానని, ఇంకా ముందు ముందు జరిగేది ఎంతో పదవులు కూడా ఇంకా పొందాలని ఆ అన్నగారికి, ఆ అక్కగారికి రుణపడి ఉంటానని కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో ఎంతోమందికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ దృష్టిలో పెట్టుకొని మన ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే why Venkatarama Reddy అన్న గారు కార్యకర్తలకి పెద్దపీట వేస్తూ ఎన్నో పదవుల్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్సాహంతో వారికి ఇచ్చినటువంటి పదవుల్ని సంతోషపరిచేస్తూ ఈరోజు వచ్చి కలిసి గ్రామాలకి గ్రామాలే తరలి వచ్చి అభినందనలు తెలియజేస్తున్నారు. ఇది ఆషామాషిగా రాదు. అధికార పార్టీలో ఒక్క సంవత్సరం అయింది కేవలం అధికార పార్టీ ఉండి, అయినా కూడా ఎదిరించి స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి ఇక్కడ కలిసి వెళ్తున్నారు వేలాదిగా. ఇది ప్రభుత్వమైన ఏమాత్రం వ్యతిరేకత ఉందనడానికి ఒక నిదర్శనము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చాలా కసిగా ఉన్నారు, కష్టపడి పనిచేయాలా. వెంకటరామరెడ్డి అన్న గారు మనకి ఏ విధంగా అయితే బాధ్యతతో ఒక పదవిని కేటాయించాడో ఆ పదవికి న్యాయం చేయాలనే విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్తున్నారు. ఈ రోజు గుంతకల్ నియోజకవర్గంలో పదవులు పొందినటువంటి వారు అందరికీ ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో వాళ్ళు పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్ళి మన పార్టీని రెండు వేల ఇరవై తొమ్మిదిలో గుంతకల్ గడ్డపైన జెండా ఎగరేసి మన వెంకటరామరెడ్డి అన్న గారిని ఆ సీట్లో కూర్చోబెట్టే వరకు ప్రతి ఒక్కరూ అహర్నిశలు కష్టపడేకి సిద్ధంగా ఉన్నారు. ఎవరు కూడా ఎవరికి అదరాల్సిన పని లేదు, బెదరాల్సిన పని లేదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే గుంతకల్ గడ్డపైన వై వెంకటరామరెడ్డి అన్న ఉన్న నాళ్ళు ఏ ఒక్క కార్యకర్త కూడా ఎక్కడ ఎక్కడ జంకాల్సిన పని లేదు. ఏ టైంలో ఏ సమస్య వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నలుమూలల నుండి వచ్చి చుట్టుముట్టి ఆ సమస్యని పరిష్కరించే తీసుకునేకి సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కష్టపడాలా, మన పార్టీని గెలిపించుకోవాలా. ఈ రోజు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఇవన్నిటికీ చెక్ పెట్టాలంటే మనము కష్టపడి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అన్నని ఎమ్మెల్యేగా, జగనన్నను సీఎంగా కూర్చోబెట్టుకుంటేనే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని తెలియజేస్తూ పదవుల్లో ఎన్నికైన వారందరికీ మరోసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.